దీన్ని చూసి ఇంకా ఎంతో మంది ఆడవారు ఇంకా ముందుకొచ్చి ప్రతి ఒక్క రంగాల్లో కూడా ముందుకొచ్చి రాణించాలి.
ఇప్పుడు దాకా మేమేం చేయలేము అనుకున్న వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు వాళ్ళ వంతు కృషి చేస్తారని.
Indian women cricket team world cup గెలవడంతో దేశవ్యాప్తంగా సంబరాలు జరుగుతున్నాయి.
अपने बिजनेस को दें नई उड़ान। सेंट्रल बैंक ऑफ इंडिया का सेंट बिजनेस लोन उद्योगपतियों और व्यवसायिक इकाइयों के लिए 25 करोड़ तक का लोन, आकर्षक ब्याज दर और कोई प्रीपेमेंट चार्ज नहीं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
ముఖ్యంగా గోదావరి జిల్లాలో రాజమండ్రిలో అయితే ఇక్కడ ఉన్న కాలేజీ విద్యార్థులందరూ కూడా, మహిళా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఊరేగింపుగా సంబరాలు జరుపుకుంటున్నారు. వాళ్ళ అభిప్రాయం ఏంటనేది వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి.
I'm so proud sir for అంటే ఉమెన్స్ అందరూ 40 ఇయర్స్ తర్వాత గెలవడం అనేది చాలా grateful sir. It's grateful thing sir.
మిమ్మల్ని ఎలా ఇన్స్పైర్ చేస్తుంది?
అంటే ఉమెన్స్ ఎక్కువ బయటికి రారు. ఇది 40 ఇయర్స్ తర్వాత గెలిచి ఇలాగా గెలవడం అనేది ఇన్స్పిరేషన్ గానే ఉంది సార్.
రాజమండ్రిలో ఎందుకు చేస్తారు ఇదంతా హడావిడి?
ఉమెన్స్ ఇంకా ఇన్స్పైర్ చేయడానికి సార్.
మీరు ఆడతారా ఆటలు?
Yes sir.
ఏం ఆడుతుంటారు?
అంటే పెద్ద పెద్ద స్పోర్ట్స్ ఏం ఆడను, బట్ ఆడతాను సార్.
ఇంట్లో ఒప్పుకుంటారా?
Yes sir.
ఏం చెప్తారు ఇంట్లో నేను మ్యాచ్ గెలిచిన తర్వాత?
అంటే ఏం చెప్పడం ఏం లేదు, బట్ we are ప్రౌడ్గా ఫీల్ అయ్యారు అంతే సార్.
మహిళల కోసం మహిళలు గెలుచుకున్న ఒక వన్ వాళ్ళు చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యే మూమెంట్ ఇది చాలా.
ఏది వరల్డ్ కప్ గెలవడమా?
అంటే ఇంతకు ముందు జనరేషన్ కన్నా ఇప్పుడు జనరేషన్ చూస్తే ఉమెన్స్ అనేది చాలా మెన్స్ కి ఈక్వల్ గా ఉంటున్నాం కాబట్టి చాలా ప్రౌడ్ మూమెంట్ ఇది మా ఉమెన్స్ అందరికి.
చేంజ్ వచ్చిందా ఏమైనా ఇంతకు ముందు మీద ఆడపిల్లలు ఆటలు ఆడడం వీటిల్లో?
ఇంతకు ముందు కన్నా ఇప్పుడే ఇంకా జనరేషన్ పెరిగే కొద్దీ ఉమెన్స్ అందరూ ఇంకా ఇంట్లో నుంచి బయటకు వచ్చి వివిధ రంగాల్లో పార్టిసిపేట్ చేసి ఒక గెలుపుని అనేది తీసుకొస్తున్నాను ఇండియన్స్.
ఇళ్లలో సపోర్ట్ ఉందా? మీ ఇళ్లలో సపోర్ట్ ఉందా ఆడుకుంటామంటే?
ఇళ్లలో కొంచెం సపోర్ట్ ఉండకుండా ఇంత గెలుపు అనేది రాదు కదా.
మీకు
మాకుంది.
మీకుంది. ఆడతామంటే ఆడనిస్తారు.
యా.
ఏం ఆటలాడుతుంటారు మీరు?
గేమ్స్ అంటే బ్యాడ్మింటన్ ఇష్టం నాకు.
ఓకే. ఎవరికైనా అనిపించిందా నేను మ్యాచ్ చూసాక మేము క్రికెట్ ఆడాలి మేము కూడా అని?
క్రికెట్ నాకు ఇష్టం లేదు. సో అందుకే బ్యాడ్మింటన్.
ఇష్టం లేదు. ఏం ఆడతావు? బ్యాడ్మింటన్.
మన దాదాపు 40 సంవత్సరాల తర్వాత మన ఉమెన్స్ అన్నది క్రికెట్ టీంలో వరల్డ్ కప్ అనేది గెలిచారు. ఇది చాలా గర్వించదగ్గిన విషయం మనకి. దీన్ని చూసి ఇంకా ఎంతో మంది ఆడవారు ఇంకా ముందుకొచ్చి ప్రతి ఒక్క రంగాల్లో కూడా ముందుకొచ్చి రాణించాలి. Congratulations to team India.
ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయిందండి.
చాలా చేంజ్ అయింది సార్. ఇది వరకు మనకి మహిళలు అనేవారు ముందుకు వచ్చి ఏ రంగాల్లో కూడా ముందుకు వచ్చేవారు కాదు. ఇప్పుడు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చాలా డెవలప్ అయ్యి ప్రతి ఒక్కరిని కూడా క్రీడల్లో ముందుకు రాణిస్తూ ఉన్నారు. ఇది చాలా గర్వించదగ్గాల్సిన విషయం.
ఈ వరల్డ్ కప్ గెలవడం మిమ్మల్ని ఎలా ఇన్స్పైర్ చేస్తుంది?
దాదాపు 40 సంవత్సరాల తర్వాత గెలవడం అంటే ఆషామాషి విషయం కాదు, చాలా మంచి విషయం. దీన్ని చూసి ఇంకా చాలా మంది మహిళలు కూడా ఇంకా ముందుకొచ్చి రాణించడానికి కూడా ఆస్కారం అనేది ఉంటుంది.
వరల్డ్ కప్ గెలవడం అనేది మనకి చాలా గర్వించదగ్గ విషయం. ఎస్పెషల్లీ మహిళల కంటే వాళ్ళు ఇది స్ఫూర్తిగా తీసుకుని ఇంకా ముందుకెళ్ళి మేము దేంట్లోని తక్కువ కాదు అని వీళ్ళు ప్రూవ్ చేసుకుని దేంట్లోకైనా ముందుకెళ్ళేలా ఉండాలి.
ఓకే, మీకు ఎలాగ ఇన్స్పిరేషన్ ఇస్తుంది?
మాకు ఎలాగ ఇన్స్పిరేషన్ అంటే వాళ్ళు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఏదైనా సరే వాటిని అన్నిటినీ త్రో అప్ చేసుకుని వీళ్ళు క్రికెట్కి వచ్చి మన ఇండియా టీం అనేది గెలిపించడం జరిగింది. అలాగే మేమైనా సరే ఇప్పుడు ఎడ్యుకేషన్లో మా కాలేజ్ తరపునైనా ఇంకా ముందుకెళ్ళి మేము గెలవాలని కోరుకుంటున్నాము. ఏ కంపెనీలో అయినా మా కాలేజ్ నేము ఇంకా బాగా తెప్పించవచ్చు అని వాళ్ళ ద్వారా స్ఫూర్తిని తీసుకొని మేము ఇంకా చేయొచ్చు అని అనుకుంటున్నాము.
ఇప్పుడు ఉన్న స్పీడ్ యుగంలో స్పోర్ట్స్ అంటే ఇంట్లో ఇష్టపడతారు అమ్మా నాన్న?
స్పోర్ట్స్ అంటే ఇష్టపడడం అంటే కొంతమంది అమ్మ వెళ్ళండి ఆడు అంటే మీరు మా పేరు నిలబెట్టింది అన్నట్టు కొంతమంది ఉంటారు. అలా కాకుండా ఇంకా ఏంటంటే వాళ్ళు కొంతమంది ఉంటారు మీరు ఎందుకు వెళ్ళడం అని వాళ్ళని కూడా త్రో అప్ చేసి వాళ్ళని ఎందుకు మాకు కావాలి మేము చేస్తా ఎలా అయినా సరే అని వాళ్ళు ఇంకా ముందుకెళ్ళి చేయడం అనేది జరుగుతుంది. సో అలాంటి ఉమెన్స్ ఈ రోజు గెలిచారంటే మనకు అది ఇండియన్స్కి చాలా ప్రౌడ్ మూమెంట్ అది.
అలాగే మీ ఇళ్ళలో ఒప్పుకుంటారా క్రికెట్ ఆడతాం?
ఒప్పుకుంటారు సార్, ఒప్పుకుంటారు.
ఇళ్ళలో ఏమంటారు?
అంటే అందరికీ సాధ్యం కాదు, కొంతమంది ఇళ్లలో ఒప్పుకుంటారు, కొంతమంది ఇళ్లలో ఒప్పుకోరు. ఇది ఇంకా అందరూ అలా ఒప్పుకునేలా చెయ్యాలి. అందరూ మహిళలు కూడా బాగా అన్నిటిలో రాణించేలా చూడాలి.
నిన్న చూసిన మ్యాచ్ అయితే ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా జరిగిన దాంట్లో ఉమెన్స్ గెలవడం అనేది చాలా ఇండియాకి గర్వకారణం. సుమారు 40 ఏళ్ళ నిరీక్షణ తర్వాత ఈ రోజు మహిళలు అనేది వరల్డ్ కప్ సాధించారు. సో మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ కూడా వాళ్ళకి చాలా సపోర్ట్ చేసింది. ఆల్మోస్ట్ 37 crores వరకు ఫండ్ అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానికి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మహిళలుగా.
ఎలా ఉందండి మహిళలకి ఇది ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు? ఎలా స్ఫూర్తినిస్తుంది?
అదే సార్, ఇప్పుడు గవర్నమెంట్ కూడా అన్ని ఇన్సెంటివ్స్ ప్రొవైడ్ చేయడం, వాళ్ళకి అలాగే ఫండింగ్ ఏదైనా ఇచ్చి వాళ్ళని ఇంకా సపోర్ట్ చేస్తే మన అథ్లెటిక్స్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ ఒలింపిక్స్ లో కూడా మనం క్రాక్ చేయడానికి చాలా వీలు ఉంటుంది. సో
మామూలు కామన్ ఆడపిల్లలకి ఎలా ఇది ఇన్స్పిరేషన్?
కామన్ ఆడపిల్లల కంటే ఇప్పుడు అవని నుంచి అంతరిక్షం వరకు మహిళ ప్రతి దాంట్లోని ఎందులోని మేము తక్కువ కాదు అని నిరూపిస్తూనే ఉన్నారు. సో మన ఎడ్యుకేషన్ ఫీల్డ్ లో మేము ఉన్నాం కాబట్టి సో స్టూడెంట్స్ ని ఎడ్యుకేట్ చేయడం ద్వారా, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం ద్వారా వాళ్ళకి ఇన్స్పిరేషన్ వస్తుంది అనమాట. సో మేము చెయ్యొచ్చు, మేము చేయగలం, ఇప్పుడు దాకా మేము ఏం చేయలేము అనుకున్న వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు వాళ్ళ వంతు కృషి చేస్తారని, అలా ఇన్స్పైరింగ్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
अपने बिजनेस को दें नई उड़ान। सेंट्रल बैंक ऑफ इंडिया का सेंट बिजनेस लोन उद्योगपतियों और व्यवसायिक इकाइयों के लिए 25 करोड़ तक का लोन, आकर्षक ब्याज दर और कोई प्रीपेमेंट चार्ज नहीं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।